హాయ్ అండి, welcome to Sunangel Tarot. మీకు కనుక నా వీడియో నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు చేసే ఒక సబ్స్క్రైబ్ నాకు ఎంతో మోటివేషన్ అవుతుంది. ఇప్పటివరకు నా ఛానల్ని చూసి సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఎవరైనా ఉన్నారు అంటే కనుక దయచేసి వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. పర్సనల్ రీడింగ్ గురించి ఇన్స్టాగ్రామ్లో నన్ను ఫాలో కాండి, Sun Angel seven eighty six అని ఉంటుంది. సో దానిలో మీరు మెసేజ్ పెడితే నేను రిప్లై ఇస్తాను. మీకు రీజనబుల్ ప్రైస్లోనే నేను రీడింగ్ చేస్తున్నానండి. ఫైవ్ హండ్రెడ్కి త్రీ క్వశ్చన్స్. సో నేను లాస్ట్ వీడియో ఒకటి చేశాను, ఇప్పుడు ఇంకొక వీడియో చేయాలనుకుంటున్నా. ఏంటి అంటే థర్డ్ పార్టీ మీ పర్సన్ గురించి ఏ విధంగా ఆలోచిస్తుంది, థర్డ్ పార్టీ మీ పర్సన్ గురించి ఏం ఆలోచిస్తుంది. మీ థర్డ్ పార్టీ నేమ్ మీకు తెలిస్తే కనుక మూడు సార్లు తలుచుకోండి, లేదు అంటే కనుక మీ పర్సన్ లైఫ్లో థర్డ్ పార్టీ ఎవరు అని చెప్పేసి ఒకసారి తలుచుకోండి, అంతే. Please angel guide me, please angel guide me. Okay okay. Knight of Cups, King of Pentacles, King of Wands, Four of Wands, the High Priestess, the Fool, the Empress. ఇక్కడ చూసినట్టయితే మీ మీ పర్సన్కి థర్డ్ పార్టీకి మధ్య బాండింగ్ బాగానే కనబడుతుందండి ఇప్పటివరకు. ఈ దీంట్లో చూసినట్టయితే థర్డ్ పార్టీ ఎవరైతే ఉన్నారో మీ పర్సన్కి ఒక కప్ ఆఫర్ ఇవ్వాలి అని చెప్పేసి అనుకుంటుంది. తన ప్రేమను ఇప్పటివరకు అయితే ఏదన్నా డిస్టెన్స్ వల్ల వాళ్ళ మధ్య దూరం ఉండుంటే కనుక తనకు ఒక కప్ ఆఫర్ ఇవ్వాలి అనుకుంటుంది. మీ పర్సన్ కానీ థర్డ్ పార్టీ కానీ ఆల్రెడీ మ్యారీడ్, అంటే మ్యాక్సిమం ఇప్పుడు చూసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో, ఒకవేళ మీరు చూస్తున్న వ్యక్తి మీ హస్బెండ్ వైఫ్ గురించి చూస్తుంటే కనుక ఆ థర్డ్ పార్టీ ఆల్రెడీ మ్యారీడ్ అయ్యి కూడా ఉంటుంది, లేదా ఆల్రెడీ మీ పర్సన్ అన్ని విధాలుగా పొటెన్షియల్గా ఉన్నోళ్ళు. సో ఆమెకు బాగా తెలుసు అన్ని విధాలుగా సెటిల్ అయిన పర్సన్ ఇతను అని చెప్పేసి, లేదా ఈమె అని చెప్పేసి వీళ్ళకైతే ఒక కప్ ఆఫర్ ఇవ్వాలి అని చెప్పేసి మీ పర్సన్కి అనుకుంటుంది. ఇక్కడ చూసినట్టయితే లేడీ ఫిగర్స్ బాగా కనబడుతున్నారు. మీ పర్సన్ లైఫ్లో ఉన్న లేడీ ఫిగర్స్ కానీ లేదా జెంట్స్ అయినా ఎవరైనా ఎవరై ఉన్నారో బాగా డామినేట్ పర్సన్ అని చెప్పొచ్చు. తన కెరీర్, తన గ్రోత్ అన్నట్టు బాగా కూడా ఆలోచించే వ్యక్తి. మేబీ వీళ్ళ దగ్గర ఒక క్యాట్ కూడా ఉండి ఉంటుంది. సో చాలా పవర్ఫుల్ లేడీ అని చెప్పొచ్చు. ఇప్పటి వరకు అయితే తను ఒక విషయంలో ఆఫర్ మ్యాక్సిమం ఒక విషయంలో తను రిగ్రెట్ కూడా ఫీల్ అవుతుందని చెప్పొచ్చు.
ఇన్ని రోజులు ఒకవేళ మీ పర్సన్ వాళ్ళకు ప్రపోజ్ చేసినా లేదా తనకు పాస్ట్ లైఫ్లో ఏదైనా బ్యాగేజ్ ఉంది అంటే దాని గురించి బాగా ఆలోచిస్తుంది. ఏదైనా ఆఫర్ వచ్చినా కూడా తను వదులుకున్నా ఎందుకు అని చెప్పేసి ఆలోచిస్తుంది. కాకపోతే ఇక్కడ చూస్తున్న వాళ్ళలో మీరు కానీ మీ పర్సన్ లైఫ్లో ఉన్న వ్యక్తి కానీ ఎవరో ఒకరు టారో రీడర్ కూడా కొంతమంది అయ్యి ఉంటారు. మేబీ ఇంకొకటి ఏంటి అంటే కనుక ఇక్కడ హై ప్రిస్టస్ అని వచ్చింది. సో చాలా ఆమె బాగా లేదా అతను బాగా చదువుకున్న వాళ్ళు ఉండొచ్చు, బాగా నాలెడ్జ్ ఉన్న వాళ్ళు ఉండొచ్చు. వీళ్ళ దగ్గర కూడా చాలా సీక్రెట్స్ మెయింటైన్ చేసే గుణం కూడా ఉంది. వీళ్ళ దగ్గర ఏదైతే టాలెంట్ అన్నా కానీ లేదా సీక్రెట్స్ కానీ అందరికీ అన్నీ షేర్ చేయే వ్యక్తి గారు ఎవరు? మీ పర్సన్ లైఫ్లో ఉన్న థర్డ్ పార్టీ. తనైతే తన ఫీలింగ్స్ని కానీ ఏదైనా సరే వాళ్ళు ఎక్స్ప్రెస్ చేసే వ్యక్తులైతే కాదు అని చెప్పొచ్చు. ఏంటంటే మీ పర్సన్ లైఫ్లో ఉన్న పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళైతే మీ పర్సన్తో ఒక న్యూ బిగినింగ్ చేయాలి, ఒక న్యూ స్టార్ట్ చేయాలి. ఇప్పటి వరకైతే కొంతమంది విషయంలో వాళ్ళు రిస్క్ తీసుకోలేకపోతే కనుక రిస్క్ తీసుకొని మీ మీ పర్సన్తో ఉండాలి అని చెప్పేసి కూడా ఆలోచిస్తున్నారు వాళ్ళు. ఏంటంటే ఇక్కడ మీ పర్సన్ లైఫ్లో ఉన్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆల్రెడీ వాళ్ళు కూడా బాగా అందంగా ఉండొచ్చు, లేదా చదువు బాగుండొచ్చు, మంచి జాబ్లు ఉండొచ్చు, మంచి గ్రోత్. సో వాళ్ళు కూడా దేని మీద ఆధారపడే వ్యక్తులైతే కాదండి, ఇండిపెండెంట్. వాళ్ళు కూడా బాగా ఇండిపెండెంట్. ఇప్పుడు మీ పర్సన్ని ఏంటంటే కేర్ చేసే టైప్ అయితే వీళ్ళు కాదు, మీ పర్సన్ మాట వినే టైప్ అయితే వీళ్ళు కాదు. సో ఏంటంటే మీ పర్సన్నే వాళ్ళు డామినేట్ చేసే మెంటాలిటీలో మీ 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 పర్సన్ లైఫ్లో థర్డ్ పార్టీ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఉన్నారు. సో ఇక్కడ ఏంటి అంటే వీళ్ళ ఎనర్జీస్ ఏ విధంగా ఉన్నాయి అనేది కూడా ఒకసారి చూద్దాం మనం. ఓకే, మీ పర్సన్, ఓకే, ఇది థర్డ్ పార్టీ. ఇక్కడ ఏంటి అంటే కనుక మీ పర్సన్ అయితే చాలా డిస్టర్బ్లో ఉన్నారని చెప్పొచ్చు. సో మేబీ హర్ట్ అయ్యారు తను, ఎందుకంటే థర్డ్ పార్టీ వల్ల ఉండొచ్చు, లేదా ఇంకా ఏదైనా ఇష్యూ వల్ల కానీ మీ పర్సన్ అనేవాళ్ళు చాలా హర్ట్ అయ్యారు. సో ఒక ఏ ఏ విధంగా అంటే ఇప్పటి వరకు ఉన్న సిచ్యువేషన్ నుండి మూవ్ ఆన్ అయిపోదామా అని చెప్పేసి వారు ఆలోచిస్తున్నారు. గతంలో జరిగిన కొన్ని వాళ్ళకైతే కొన్ని ఏదో రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారు. అది మీ విషయంలో మాత్రం నేనేం చెప్పలేకపోతున్నా. అది నెక్స్ట్ రీడింగ్ ఏదైతే ఉంటే కనుక ఒకవేళ నేను ఏదైనా రీడింగ్ ఉంటే ఆ రీడింగ్లో నేను చేస్తాను. ఇక్కడ చూసినట్టయితే థర్డ్ పార్టీ ఎవరైతే ఉన్నారో తను మనీ గురించి ఆలోచిస్తుంది ఆల్రెడీ. ఇంకొకటి ఏంటంటే మేబీ ఇప్పుడు మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో కొద్దిగా సైలెంట్ అయ్యి ఉంటారు, వీళ్ళ లైఫ్లో వీళ్ళు కొద్దిగా సైలెంట్ ఉండి ఉంటారు. సో మీ పర్సన్ లైఫ్లో ఉన్న థర్డ్ పార్టీ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎదురు చూస్తున్నారు, వీళ్ళు ఇంకా రావట్లేదే, ఎందుకు యాక్షన్ తీసుకోవట్లేదు, ఇప్పటివరకు బాగానే ఉన్నారు కదా, ఇప్పుడు ఏమైంది మళ్ళీ? సో ఈ మధ్య అంటే ఈ మధ్య వీళ్ళు కూడా ఎఫర్ట్స్ పెడుతున్నారు అనుకుంటున్నాను నేను. సో నేను బాగానే ఎఫర్ట్స్ పెడుతున్నా కదా, అయినా కూడా వీళ్ళు ఎందుకు రావట్లేదు అని చెప్పేసి థర్డ్ పార్టీ కూడా ఆలోచిస్తుంది అని చెప్పొచ్చు. ఇక్కడ ఓవరాల్గా చూస్తే కనుక వీళ్ళిద్దరి మధ్య బాండింగ్ ఓకే పర్లేదు, అంటే ఒక్కరి గురించి ఒకరు ఆలోచిస్తున్నారని కూడా చెప్పొచ్చు. ఒకరి లైఫ్లో ఒకరు ఉండాలి, ఒకరితో ఒకరు హ్యాపీగా ఉండాలి అని చెప్పేసి ఇద్దరు యాక్షన్ తీసుకోవాలి, కలిసిమెలిసి ఉండాలి అని చెప్పేసి కూడా వీళ్ళిద్దరు ఆలోచిస్తున్నారని చెప్పొచ్చు. మీ పర్సన్ మీ లేట్ నైట్ థాట్ చూసాం. థర్డ్ పార్టీ నిన్న రాత్రి మీ పర్సన్ గురించి ఏం ఆలోచించింది? Please angel guide me. So తను అదే బాధపడుతుందండి. సో ఆల్రెడీ మీ పర్సన్ వాళ్ళని కాంటాక్ట్ కాకపోవచ్చు మేబీ. సో వీళ్ళు కూడా కొద్దిగా దూరం డిస్టెన్స్ మెయింటైన్ చేయొచ్చు, లేదంటే వీళ్ళ లైఫ్లో కానీ మీ పర్సన్ వెళ్ళిపోవాలని ఆలోచించి ఉండవచ్చు. సో తను అదే రిగ్రెట్ ఫీల్ అవుతుంది, వాళ్ళని నేను నో చెప్పాను, లేదు అంటే కనుక ఏదైనా కొన్ని విషయాల వల్ల వాళ్ళని దూరం పెట్టాను అని చెప్పేసి ఇప్పుడు బాధపడుతున్నారు. సరే కొన్ని రోజులైతే ఆలోచిద్దాము, వీళ్ళు ఏదో తప్పు చేశారేమో మేబీ ఈ థర్డ్ పార్టీ అనేవాళ్ళు, దానివల్ల మీ పర్సన్ వాళ్ళ లైఫ్లో నుండి వెళ్ళిపోయారా, లేకపోతే వీళ్ళు నో చెప్పడం వల్ల మీ పర్సన్ వెళ్ళిపోయారా అన్నది ఇక్కడ అంత క్లారిటీగా లేదు. కాకపోతే వీళ్ళు రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారు. సో నేను అలా చేసి ఉండకపోతే బాగుండేది, వాళ్ళు వెళ్ళిపోయేవారు కాదు నా లైఫ్లో నుండి అని చెప్పేసి ఈ థర్డ్ పార్టీ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆలోచిస్తున్నారు. సో చూసారా, వీల్ ఆఫ్ ఫార్చ్యూన్. సో ఇది వీళ్ళ మధ్య ఒక కర్మ సిచ్యువేషన్ ఏదైతే ఉందో అది ఎండ్ అయ్యి ఒక న్యూ బిగినింగ్, ఒక న్యూ స్టార్ట్ అయితే కావాలని చెప్పేసి వీళ్ళు అనుకుంటున్నారు. ఇది కర్మ సిచ్యువేషన్ని చూపించే కార్డ్. ఇది ఏంటంటే ఇప్పటి వరకు మీ పర్సన్ లేదా థర్డ్ పార్టీ బాగా కలిసి ఉన్నారు అంటే కనుక కర్మ అన్నది రిపీటెడ్ అవుతుంది. అంటే తిరిగి వాళ్ళు వేరే విధంగా ఉంటుంటారు, లేదా వాళ్ళిద్దరు ఆల్రెడీ దూరం దూరం ఉన్నారంటే దగ్గరగా అయ్యే ఛాన్సెస్ కూడా ఉంటుంది ఒక్కొక్కసారి. ఏంటంటే ఏదైనా కూడా డివైన్ టైమింగ్లో అనేది జరుగుతుంది. సో ఇక్కడ ఏంటంటే మీ పర్సన్ లైఫ్లో ఉన్న థర్డ్ పార్టీ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మీ పర్సన్ గురించి వెయిట్ చేస్తున్నారు, వాళ్ళతో ఒక న్యూ బిగినింగ్ చేయాలి, ఒక న్యూ స్టార్ట్ చేయాలి అని చెప్పేసి అయితే ఆలోచిస్తున్నారు. సో ఇంకొకటి ఏంటంటే పేజ్ ఆఫ్ స్వోర్డ్స్. వాళ్ళు ఏంటంటే వాళ్ళు మీ పర్సన్ గురించి బాగా వీళ్ళు ఏం చేస్తున్నారు, వీళ్ళ లైఫ్లో ఏం జరుగుతుంది, వీళ్ళు ఎక్కడికి వెళ్తున్నారు ఏంటి, ఒక యాక్షన్ తీసుకుందాము అన్న ఆలోచనలో కూడా వీళ్ళు ఉన్నారు. సో మీ పర్సన్ గురించి థర్డ్ పార్టీ బాగా స్టాక్ చేస్తుందండి. సో ఫోన్లో కానీ మెసేజ్లు, ఇన్స్టాగ్రామ్లో వీళ్ళు ఎలాంటివి పెడుతున్నారు, ఎప్పుడు ఆన్లైన్లోకి వస్తారు, ఎప్పుడు వెళ్తారు, ఇవన్నీ ప్రతి విషయాన్ని వాళ్ళు స్టాక్ చేస్తున్నారు థర్డ్ పార్టీ. ఎందుకంటే మీ పర్సన్తో తిరిగి వాళ్ళు ఉండాలి అని చెప్పేసి అనుకుంటున్నారు కాబట్టి వాళ్ళు అనుకుంటున్నారు. ఓకే, ఫైవ్ ఆఫ్ ఫ్యాన్స్. ఇక్కడ కొంతమంది విషయంలో చూసినట్టయితే కనుక మీ పర్సన్ అండ్ థర్డ్ పార్టీ ఇద్దరు కనుక ఒకవేళ ఒక ఒక ఆఫీస్కి సంబంధించి ఉన్న వాళ్ళ, నాకు ఇది నాకు ప్లీజ్ కామెంట్ బాక్స్లో చెప్పండి. మీ పర్సన్ లైఫ్లో ఉన్న థర్డ్ పార్టీ గురించి మ్యాక్సిమం చాలామందికి తెలిసే ఉంటుంది. సో వీళ్ళిద్దరు ఒక ఆఫీస్ త్రోగా కలిసిన వాళ్ళ, ఒకవేళ కొన్ని సిచ్యువేషన్లు ఏం చేస్తున్నారంటే ఇక్కడ వీళ్ళకు ఆఫర్స్ చాలా ఉన్నాయి, మీ పర్సన్కి ఆఫర్స్ చాలా ఉన్నాయి. సో వీళ్ళిద్దరు కలవడం కూడా కొంతమందికి ఇష్టం లేదు అక్కడ. వీరే కాకుండా వాళ్ళ ఆఫీస్లో ఎవరైతే ఉన్నారో ఆ వాళ్ళదైనా సరే గొడవలు జరుగుతున్నాయని చెప్పొచ్చు. లేదా కొన్ని కొంతమంది అయితే వీళ్ళు ఆల్రెడీ పబ్లిక్గా పెళ్లి చేసుకొని ఉండుంటే కనుక థర్డ్ పార్టీని, సో అక్కడ ఫ్యామిలీ ఇన్వాల్వ్ అయ్యి అక్కడ కూడా వీళ్ళ మధ్య కొన్ని గొడవలు కూడా జరిగాయి ఆల్రెడీ. అందుకని చెప్పేసి థర్డ్ పార్టీ అనే వాళ్ళు చాలా డిప్రెషన్లో ఉండడానికి రీజన్ కూడా అదే, ఫ్యామిలీ ఎంటర్ అయ్యింది వీళ్ళిద్దరి మధ్య అయ్యింది, పెద్ద గొడవలు కూడా జరుగుతున్నాయి అని చెప్పొచ్చు. కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ ఏం చెప్తున్నాయి అంటే కనుక తను థర్డ్ పార్టీ ఎవరైతే ఉన్నారో తను బాగా ఆలోచిస్తుంది. సో మెంటల్గా చాలా స్ట్రగుల్ పడుతుంది. సో దీన్ని ఎలా సాల్వ్ చేద్దాం, ఏం చేద్దాము, ఏ విధంగా సాల్వ్ చేసేసి నేను తనతో ఉండాలి అని చెప్పేసి ఈ థర్డ్ పార్టీ అనేవాళ్ళు బాగా ఆలోచిస్తున్నారని చెప్పొచ్చు. సో థర్డ్ పార్టీకి అయితే మీ పర్సన్ని వదులుకోవాలని ఎక్కడా లేదు. సో తనతో ఉండాలి, తనతో కలిసి ఉండాలి అని చెప్పేసి అనుకుంటున్నారు. సో చాలామంది అనుకు అంటున్నారు, అక్క థర్డ్ పార్టీ ఎప్పుడు వెళ్తుంది, థర్డ్ పార్టీ వెళ్తుంది ఎప్పుడు వెళ్తుంది. సో థర్డ్ పార్టీ అయినా సరే ఏదైనా సరే ఒక కర్మ సిచ్యువేషన్ వచ్చింది అంటే కనుక ఆటోమేటిక్ ఎక్కడున్న వాళ్ళన్నా అక్కడ కలుపుతారు డివైన్. సో వాళ్ళని వెళ్ళాలి అని చెప్పేసి మీరు అనుకునే కంటే కూడా ఒక డివైన్ టైమింగ్లో మీ పర్సన్కి బుద్ధి వచ్చి తిరిగి మళ్ళీ మీ లైఫ్లోకి వస్తారు. వాళ్ళు చేసిన తప్పేంటి అన్నది వాళ్ళు తెలుసుకుంటారు ఫస్ట్. సో మిమ్మల్ని చేసిన మోసం కానీ, అది లవర్సే కానీ, హస్బెండ్ వైఫే కానీ, లేదా ఇంకా ఎలాంటిదైనా పర్లేదు. సో వాళ్ళకు ఒక దేవుడు తెలివి కళ్ళు తెరిపించి తిరిగి మళ్ళీ మీ లైఫ్లోకి తెప్పిస్తాడు. ఏదైనా సరే డివైన్ టైమింగ్లో జరుగుతుంది. అంతేగాని ఇట్లా మీరు పట్టుకొని ఈరోజు అయిపోవాలి, ఇప్పుడు అయిపోవాలి అంటే కనుక చాలా కష్టం. ఎందుకంటే ఇక్కడ చూస్తున్నారు కదా, థర్డ్ పార్టీ కూడా మీ పర్సన్ మీద ఎంత ఇంట్రెస్ట్తో ఉందో. సో ప్రతి మూమెంట్ అబ్జర్వ్ చేస్తుంది, కలిసి ఉండాలి, కలిసి బ్రతకాలి ఆయనతోని. ఇప్పటివరకు తనని హర్ట్ చేసి ఉంటే కనుక నేను అలా చేసి ఉండకపో పోతే బాగుండు అని చెప్పేసి బాగా ఆలోచిస్తుంది అక్కడ.
లవర్స్ చూసారు కదా, లవర్స్ కార్డ్. సో తనేం ఒక ఏమంటుందంటే ఒక సోల్మేటు, ఈ పర్సన్ అయితే నాకు ఒక సోల్మేటు. మీ పర్సన్ వాళ్ళు అనేవాళ్ళు ఎవరైతే ఉన్నారో థర్డ్ పార్టీ దగ్గర ప్రతి విషయాన్ని చెప్తారు, ఒక్క విషయం కూడా దాచిపెట్టకుండా ప్రతి విషయాన్ని చెప్పే పర్సన్ మీ పర్సన్. సో తనలో ఉన్న క్వాలిటీ అది. సో అందుకని చెప్పేసి బాగా వీళ్ళ గురించి, థర్డ్ పార్టీ గురించి మీ పర్సన్ బాగా కేర్ చేసేవారు, బాగా పట్టించుకునేవాళ్ళు. సో ఇప్పుడు తను మిస్ అవుతుంది, దూరం అయ్యాం కాబట్టి మీ పర్సన్ కొద్దిగా దూరం పెట్టేస్తారు థర్డ్ పార్టీని. సో అదే ఫీల్ అవుతుంది తను. ఇంకొకటి, ఇతనే నాకు అయితే నన్ను బాగా నన్ను అర్థం చేసుకునే వాళ్ళు ఈ వ్యక్తి ఈ వ్యక్తి మాత్రమే నన్ను ఇంత బాగా అర్థం చేసుకుంటారు, ఎవరు అర్థం చేసుకోలేరు. ఇప్పుడు మీరు కొట్టి వాళ్ళు కొట్టినా తిట్టినా పడుండే ఏకైక వ్యక్తి ఎవరన్నా ఉన్నారు అంటే అది మీ పర్సన్ అక్కడ. సో ఆమె అయితే హర్ట్ చేసింది, పెట్టింది. కాకపోతే ఇప్పుడు రిగ్రెట్ ఫీల్ అయ్యి మళ్ళీ తిరిగి ఎప్పట్లాగానే అన్నీ మర్చిపోయి వాళ్ళతో కలిసి ఉండాలి, చేద్దామా అన్న ఒక ప్లానింగ్లో మీ థర్డ్ పార్టీ ఉంది. సో తనైతే మీ పర్సన్తోనైతే మంచి న్యూ బిగినింగ్, ఒక న్యూ స్టార్ట్లు కూడా చేసుకోవాలని చెప్పేసి ఆలోచిస్తుంది. సో ఓవరాల్గా చూసారు కదా, ఇది థర్డ్ పార్టీ యొక్క సిచ్యువేషన్. మీకు ఎంతమందికి ఈ వీడియో అనేది రెజొనేట్ అయినదని నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. ఎందుకంటే మీరు కామెంట్ బాక్స్లో చెప్తే కనుక నాకు కూడా అర్థమవుతుంది, సో నేను చేసిన వీడియో ఇంతమందికి రీచ్ అయ్యింది, ఇంతమందికి కనెక్ట్ అయ్యింది అని చెప్పేసి. నెక్స్ట్ వీడియో మీకు ఎలాంటి వీడియో కావాలి అన్నది కూడా నాకు కామెంట్ బాక్స్లో పెడితే కనుక నెక్స్ట్ వీడియో నేను అది చేయడానికి హండ్రెడ్ పర్సెంట్ ట్రై చేస్తాను నేను. సో అందరు మర్చిపోకుండా పర్సనల్ రీడింగ్ కావాలనుకున్న వాళ్ళు నన్ను ఇన్స్టాగ్రామ్లో ఫాలో కావండి. ఇంకొకటి ఏంటి, దయచేసి ఈ వీడియోని ఎవరికైనా షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఎందుకంటే మీకు ఎనర్జీస్ కనెక్ట్ కావాలి అంటే మూడిట్లో ఏదన్నా ఒకటి చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye.